జూబ్లీ హిల్స్ ఫలితాలపై కేకే సర్వే ఫెయిల్ అవుతుందా? ఎందుకంటే ఎన్నికలకి పోలింగ్కి వారం రోజుల ముందే కేకే సర్వే ఫలితాలను విడుదల చేశారు ఆయన. ఈయన అందరూ తెలుసుగా, ప్రత్యేకంగా మళ్ళీ ఇంట్రడ్యూస్ చేయాల్సిన అవసరం లేదనుకుంటా. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో janasena పార్టీ ఇరవై ఒకటికి ఇరవై ఒక్క స్థానాలు గెలుస్తుందని చెప్పినటువంటి కేకే సర్వే సంస్థ అధినేత కేకే గారు ఒక్కసారి దేశం మొత్తం తన వైపు తిరిగేలా చేసుకున్నాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు నుంచి పద్నాలుగు స్థానాలే వస్తాయని చెప్పేసి చెప్పాడు. ఆ రోజు అందరూ ఆయన పాపం ఇష్టానుసారంగా మాట్లాడారు. ఆ తర్వాత ఆయన ఫలితాలు నిజమవడంతో అందరూ ముక్కును వేలేసుకున్నారు, ఎవరి కేకే అని చెప్పేసి దేశమంతా ఆయన వైపు తిరిగి చూసింది. అంటే అలాంటి క్రెడిబిలిటీ ఉన్నటువంటి ఒక సర్వే సంస్థ నడుపుతున్నాడు కేకే. మరి ఆయన ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికలకి సంబంధించి మరి పోలింగ్కి వారం రోజుల ముందు చెప్పారు, brs party స్పష్టమైనటువంటి ఆధిక్యంతో ముందుకు వెళ్తుంది, బీఆర్ఎస్కి కాంగ్రెస్కి దాదాపు పన్నెండు పర్సెంట్ పైగా వ్యత్యాసం ఉందని చెప్పారు కేకే గారు. ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆ వ్యత్యాసాన్ని కనీసం ఫుల్ఫిల్ చేసుకునేటువంటి పరిస్థితి congress పార్టీకి లేదు, వారి దగ్గరకు కూడా చేరే పరిస్థితి లేదు కాంగ్రెస్కి అని చెప్పారు. కానీ ఇప్పుడు ఏం జరిగింది? నిన్న తెలంగాణ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ ముగిసింది. పోలింగ్ ముగిసిన సాయంత్రానికే దాదాపు సర్వే సంస్థలన్నీ కూడా congress పార్టీ గెలుస్తుందని చెప్పారు. సో మొదటి స్థానంలో congress, రెండో స్థానంలో బీఆర్ఎస్, మూడో స్థానంలో bjp. సో bjp కి డిపాజిట్లు దక్కే అవకాశాలు కూడా తక్కువే ఉన్నాయని చెప్పారు. So Congress B R S neck to neck fight నడిచింది. సో దాదాపు మూడు నుంచి నాలుగు పర్సెంట్ ఓవరాల్గా, అంటే సర్వే సంస్థలు అందరూ ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్ ఆధారంగా చేసుకొని ఒక త్రీ పర్సెంట్ ఓటింగు బీఆర్ఎస్ కన్నా కాంగ్రెస్కి ప్రజలు ఎక్కువ మొగ్గు చూపారని చెప్పేసి ఆ సర్వే సంస్థల యొక్క వారి యొక్క ఫలితాలు చూస్తే తెలిసింది. మరి ఆ ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్ అయితే కేకే సర్వే ఫెయిల్ అవుతుంది, ఎందుకంటే ఆయన బీఆర్ఎస్ గెలుస్తుందని చెప్పారు, చాలా వ్యత్యాసం ఉందని చెప్పారు. మరి ఒక్క నియోజకవర్గమే, ఎందుకంటే ఆయన తెలుగువాడే, ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి వ్యక్తి. సరే బీహార్ ఫలితాలు ఇంకొకటి ఇంకో రాష్ట్రం అవన్నీ పక్కన పెడదాం, అవన్నీ మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. జూబ్లీ హిల్స్ నియోజకవర్గం అంటే సెటిలర్స్ ఎంతమంది ఉంటారో ఇక స్థానికులు అంతేమంది ఉంటారు, ఈక్వల్గా ఉంటారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో పేరున్న నియోజకవర్గం జూబ్లీ హిల్స్. అఫ్కోర్స్ ఇప్పుడు జూబ్లీ హిల్స్లో జూబ్లీ హిల్స్ లేదనుకోండి, నియోజకవర్గంలో జూబ్లీ హిల్స్ పెద్ద ఎత్తున ఇక్కడ బస్తీలు ఉన్నాయి ఈ నియోజకవర్గంలో. అదేవిధంగా క్లాస్ పీపుల్ మాస్ పీపుల్ కలగలిపిన నియోజకవర్గం జూబ్లీ హిల్స్. మరి అలాంటి జూబ్లీ హిల్స్ నియోజకవర్గం సంబంధించి ఆయన సర్వే ఫలితం కనుక ఫెయిల్ అయితే, ఆయన సర్వే కనుక ఆయనకి ఇంకా భవిష్యత్తు ఉంటుందా? ఎందుకంటే అన్ని సర్వే సంస్థలు congress గెలుస్తుందని చెప్తుంటే ఈయన ఒక్కరు మాత్రం బీఆర్ఎస్ గెలుస్తుందని చెప్పేసి వన్ వీక్ ముందు చెప్పారు. సో ఎలాంటి పరిస్థితుల్లో కూడా congress పార్టీ బీఆర్ఎస్ని బీట్ చేసే అవకాశం లేదని చెప్పారు కేకే. మరి ఇప్పుడు ఏంటి పరిస్థితి? ఇప్పుడు ఈ ఈ యొక్క ఈయన సర్వే కనుక సక్సెస్ అయితే, బీఆర్ఎస్ఏ గెలిస్తే రేపు రాబోయే ఎన్నికలకి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలకు చెందిన రెండు వందల తొంభై నాలుగు నియోజకవర్గాల్లో ఈయనకు పెద్ద ఎత్తున బిజినెస్ కూడా ఉంటుంది. ఎందుకంటే ఈయన ఒక మంచి స్ట్రాటజీ స్ట్రాటజిస్టు. సో కాబట్టి ఈయన ఆలోచనలు, ఈయన ఐడియాలజీని వాడుకొని ఎమ్మెల్యే అవ్వాలని చెప్పేసి చాలామంది అనుకుంటారు, కార్పొరేట్ పీపుల్ ఎక్కువగా అనుకుంటారు. సో పబ్లిక్లో ఉండే నాయకులు పెద్దగా ఇలాంటి స్ట్రాటజిస్టుల మీద ఆధారపడరు. సో సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా లేదా పెద్ద పెద్ద కంపెనీలు ఓనర్లుగా విదేశాల నుంచి వచ్చి ఎన్ఆర్ఐలుగా వచ్చి స్థిరపడి రాజకీయాల్లో వద్దాము, ఎమ్మెల్యే అవుదాం, ఎంపీ అవుదాం అనుకున్న వాళ్ళకి ఈయన బాగా ఉపయోగపడతారు. సో ఈయన సేవలు ఉపయోగించుకుంటారు, దాని ద్వారా ఈయనకు కూడా బిజినెస్ కూడా ఉంటుంది బాగా. ఇది ఏ సర్వే సంస్థకైనా ఉంటుంది. ఇప్పుడు ఈ జూబ్లీ హిల్స్ ఫలితం కనుక ఫెయిల్ అయితే ఇది ఎంటైర్ అయిన కేకే సర్వే సంస్థ యొక్క క్రెడిబిలిటీకే పెద్ద మైనస్ అని చెప్పాలి. సో ఏం జరుగుతుందో చూద్దాం. మరి ఈ జూబ్లీ హిల్స్ ఫలితాలు మీదే కేకే సర్వే సంస్థ భవితవ్యం కూడా తెలుగు రాష్ట్రాలు ఆధారపడి ఉంటుందని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఒకప్పుడు కనుక మనం అబ్జర్వ్ చేస్తే ఆరామస్తాన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉమ్మడి గుంటూరు జిల్లాకు చెందినటువంటి ఆరామస్తాన్ గురించి అందరికీ తెలుసు. ఆరా సర్వే సంస్థ అధినేత అయిన ఆయన కూడా ఒక ఎన్నికలో చాలా స్పష్టంగా ఆయన ఎగ్జిట్ ఎగ్జిట్ పోల్స్ చెప్పారు. ఆ ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్ అయ్యాయి. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి మరి ఆరామస్తాన్గా సర్వే చూస్తే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తారని చెప్పి చెప్పారు ఆయన ఎగ్జిట్ పోల్స్. కానీ అసలు ఆయన ప్రతిపక్షమే రాకుండా పదకొండు సీట్లు పరిమితమయ్యారు. ఇక ఆ తర్వాత ఆరా సర్వే సంస్థ యొక్క క్రెడిబిలిటీ మసకబారిపోయింది. అంతకుముందు మనం చూద్దాం, లగడపాటి రాజగోపాల్ గారు రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎగ్జాక్ట్గా చెప్పారు ఆయన. అబ్బా లగడపాటి సర్వే అంటే జనాలు ఎగబడి చూసేవాళ్ళు, అద్భుతంగా చెప్తారు లగడపాటి. ఆయనకి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి పోలీస్ అధికారి ఆయన ఫోన్లో టచ్లో ఉంటాడు, ఇంటెలిజెన్స్ అధికారులు ఆయన టచ్లో ఉంటాడు. అసలు ఆ లగడపాటి చెప్పాడంటే జరిగిపోతుంది అనుకున్నారు. కానీ ఏమైంది, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకి లగడపాటి గారు రెండు వేల నాలుగు కరెక్ట్ చెప్పారు, రెండు వేల తొమ్మిది కరెక్ట్ చెప్పారు, రెండు వేల పద్నాలుగు కరెక్ట్ చెప్పారు. రెండు వేల పంతొమ్మిదికి ఏమైంది, ఆయన చెప్పింది అట్టర్ ఫ్లాప్ అయింది. ఇక లగడపాటి గారు సర్వే చేయటం అనుకున్నారు ఎగ్జిట్ పోల్స్, ఆయనకి జనాలు కూడా ఆయన నమ్మే పరిస్థితి కూడా లేదు. కాబట్టి మరి ఒక లగడపాటి, ఒక ఆరామస్తాన్ లాగా ఒక కేకే మిగిలిపోతాడా, లేకపోతే జూబ్లీ హిల్స్ ఫలితాల్లో బీఆర్ఎస్ గెలిచి మళ్ళీ రెండు తెలుగు రాష్ట్రాలు మొత్తం కేకే సర్వే వైపు చూస్తాయా అనేది మాకు రెండు మూడు రోజుల్లో తేలనుంది.